వెళ్ళగలుగుతారు.
అమ్మ, మరి ద్వాదశ రాశుల వారందరూ కూడా మరి ఈ రోజు వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమైనా పరిహారాలు పాటించాల్సి వస్తే గనక వారు పాటించుకోగలిగే సులభమైన పరిహారాలు తెలియచేయండి.
పరిహారం అనే విషయం వచ్చేటప్పటికీ అది వారి వారి వ్యక్తిగతంగా ఎవరు ఇష్టపడే దైవాన్ని వాళ్ళు ప్రార్థించినప్పటికీ కూడా వీలైనంత వరకు ఈ రోజున మనకి ప్రత్యక్షంగా కనబడే భగవంతుడిగా సూర్యనారాయణ స్వామిని మనం కనుక ప్రేయర్ చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు ఏర్పడతాయి. అంటే సూర్యనారాయణ స్వామికి సంబంధించిన స్తోత్రాలైనా, సూర్యుడి యొక్క సంబంధించిన ఆరుడం లాంటిది విన్నా, ఆదిత్య హృదయం చాలామందికి నోటికి కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు, అది చేసుకోగలిగినా లేకపోతే ఆదిత్య హృదయం లాంటిది విన్నా ఇవన్నీ ఆరోగ్యపరంగా వ్యక్తికి అభివృద్ధిని కలగజేస్తాయి. కాబట్టి వీలైనంత వరకు మనకి ప్రత్యక్షంగా కనబడతాడు కాబట్టి ఆయనకి రోజు నిత్యం నమస్కారం పెట్టుకోవడం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక అది చేసుకుంటే అది బాగుంటుంది, ఆరోగ్యపరమైన విషయాల్లో అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే ఇదంతా సామూహికంగా చెప్తున్న రాశి ఫలాలు కనుక తమ తమ వ్యక్తిగత జాతకాలతో పాటు అన్వయించుకుని చూసుకోవాలి. కేవలం ఇది మాత్రమే చూసుకొని ముందుకు వెళ్ళడం కాకుండా అలా కూడా కలిపి చూసుకున్నప్పుడు దానికి తగిన విధంగా బాగుంటుంది. అంటే ఇది సామూహిక, కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి మనం చెప్పట్లా, అంత సామూహికమైన విషయం కాబట్టి తమకే వర్తిస్తుంది అనుకోవాల్సిన అవసరం లేదు. అది అందరికీ కూడా తమ తమ జాతకాలతో కలిపి చూసుకున్నట్లయితే ఇది.